హాయ్ ఫ్రెండ్స్, హ్యాండిలైట్కి స్వాగతం. ఈరోజు బాడీ మీద ఉన్న ట్యాన్ రిమూవ్ చేసుకునే ప్యాక్స్ని ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా తేనె, తర్వాత నిమ్మకాయ. నిమ్మకాయలో రసం ఎక్కువ తీసుకోవద్దండి, ఒక 2-3 డ్రాప్స్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పంచదార, అదేవిధంగా పెరుగు. తేనె, పంచదార రెండు కూడా స్కిన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తాయండి. స్కిన్ కూడా చాలా స్మూత్గా అవుతుంది, బాడీ మీద ఉన్న ట్యాన్ కూడా రిమూవ్ అయిపోతుంది. ఈ రెమెడీ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంట్లో అందరూ చేసుకోవచ్చు. సో మీరు కూడా ఎవరైనా నచ్చితే చేసుకోండి. ఇది ఫేస్కి, నెక్కి రాసుకోండి. మెడ మీద ఏమైనా డార్క్గా ఉన్నా కూడా అది బాగా రిమూవ్ చేస్తుంది బ్లాక్నెస్ని. నెక్స్ట్ రెమెడీ వచ్చేసి సమ్మర్లో బయటకు వెళ్ళినప్పుడు ఫేస్ అనేది కొంచెం డార్క్గా అయిపోతుంది కదా. సో ఇన్స్టెంట్గా అలా డార్క్గా అయిన ఫేస్కి, అదేవిధంగా డ్రెస్ వేసుకుంటాం కదా, డ్రెస్ వేసుకున్న దగ్గర మనకి నెక్ దగ్గర బ్లాక్గా ఉంటుంది, లోపల వచ్చేసి మనకి వైట్గా ఉంటుంది, 2 షేడ్స్లా వస్తూ ఉంటుంది. సో ఆ ట్యాన్ కూడా ఇన్స్టెంట్గా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్ని మనము చేతులకి, మెడకి, మెడ దగ్గర చైన్స్ వేసుకునే దగ్గర బ్లాక్గా ఉంటుంది కదా అక్కడ, అదే విధంగా కాళ్ళ దగ్గర కూడా ఇది యూజ్ చేయొచ్చు. అండర్ ఆర్మ్స్కి మరియు తొడల దగ్గర కూడా నల్లగా వస్తే ఇది అప్లై చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. డే బై డే యూజ్ చేయండి, 1 వీక్లో రిజల్ట్ కంపల్సరీ కనిపిస్తుంది. టమాటో ఇన్స్టెంట్గా ట్యాన్ని పోగొడుతుందండి. నెక్స్ట్ రెమెడీ వచ్చి మనం బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు ఇది యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ కానీ ఫంక్షన్స్ కానీ కూడా, మీరు ఈవినింగ్ ఫంక్షన్ అయితే ఆఫ్టర్నూన్ పెట్టుకోండి, అదే మధ్యాహ్నం ఫంక్షన్ అయితే మార్నింగ్ పెట్టుకోండి. ఇది కూడా చాలా మంచి రెమెడీ అండి. ఫేస్ కూడా కలర్ వస్తుంది, గ్లోయింగ్గా కూడా కనిపిస్తుంది. ఈ ఫేస్ ప్యాక్ని వారానికి 2 సార్లు పెట్టుకోండి, సరిపోతుంది. సో ఇది ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, ఫేస్ భలే బ్రైట్గా కనిపిస్తుంది. సరే, నెక్స్ట్ రెమెడీ చూద్దాము. గంధం అండి. గంధం తీసుకోండి, అదేవిధంగా టోనర్ తీసుకోండి. రోజ్ వాటర్ అసలు యూజ్ చేయొద్దు. గంధం వచ్చేసి ఫేస్ని టైట్నింగ్ చేస్తుంది, నెక్స్ట్ కూల్గా కూడా ఉంటుంది. ఇది టోనర్ ఎందుకు వాడమంటున్నానంటే బయట నుంచి రాగానే మన ఆయిల్ అంతా ఫేస్గా జిడ్డు పట్టేసి ఉంటుంది. ఆయిల్ ఫేస్ వాళ్ళకి మళ్ళీ ఓపెన్ పోర్స్ ఉంటాయి కదా, ఓపెన్ పోర్స్ని కూడా ఇది మినిమలైజ్ చేస్తుంది అనమాట టోనర్ అనేది. సో రోజ్ వాటర్ ఏంటంటే రిఫ్రెషింగ్ ఇస్తుంది. నేనేమంటానంటే ఇట్లా ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా టోనర్ని అయితే యూజ్ చేయండి. ఈ గంధము టోనర్ ప్యాక్ అయితే మార్నింగ్ అంతా వర్క్ చేసి వచ్చిన వాళ్ళు నైట్ యూజ్ చేయండి. పడుకునే ముందు ఒక 10 మినిట్స్ పెట్టేసుకొని ఆరిపోయిన తర్వాత వాష్ చేసేసుకోండి. మార్నింగ్ మీ ఫేస్ చాలా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు చెప్పే రెమెడీ వచ్చి ఆల్ స్కిన్ టైప్స్కి యూజ్ అవుతుందండి. బేకింగ్ సోడా తీసుకోండి. ఒకవేళ బేకింగ్ సోడా లేకపోతే యూనో అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి వాల్నట్ స్క్రబ్ తీసుకున్నాను.
మీకు వాల్నట్ స్క్రబ్ కానీ ఏ స్క్రబ్ దొరికితే ఆ స్క్రబ్ తీసుకోండి. అందులో ఎక్కువ నిమ్మకాయ అయితే పిండొద్దండి, జస్ట్ 2 డ్రాప్స్. నాది అయిపోయింది కాబట్టి నేను కొంచెం గట్టిగా స్క్వీజ్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసేసుకోండి. 2 డ్రాప్స్ వేసుకొని దాన్ని బాగా పొంగనివ్వండి. ఇది బ్లీచింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. ఇది మొటిమలు ఉన్న స్కిన్కి, ఫేషియల్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇది మాత్రం వారానికి ఒకసారి అలా యూజ్ చేయొద్దు, 10 డేస్కి ఒకసారి మాత్రమే యూజ్ చేయండి, సరిపోతుంది. ఎక్కువ యూజ్ చేయొద్దు. సో ఇవండి, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. So please like, share and subscribe. Compulsory ఈ రెమెడీస్ యూజ్ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you for all.